స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో తిరుపతి నగరపాలక సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు మరియు ప్రజా ప్రతినిధులతో కలిసి పాల్గొన్న జిల్లా కలెక్టర్ డా.ఎస్.వెంకటేశ్వర్ మరియు కమిషనర్ శ్రీమతి ఎన్.మౌర్య తదితరులు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిరిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇది ఎంత
కొంచెం.
దాదా పట్టే.
రా బాబు.
Okay, thank you. ఎక్కడ, ఏ షాపు? నెల్లూరులో ఎవరు హోల్సేల్ వాళ్ళు? లైసెన్స్డేనా? అన్నీ అక్కడి నుంచే తెచ్చు వాళ్ళు, శివకాశి నుంచి వాళ్ళు తెచ్చు. ఏం లేదు, మొన్న ఇక్కడ జరిగింది కదా ఇన్సిడెంట్ మన కోనసీమ జిల్లాలో, అనాథరైజ్డ్ వాళ్ళ దగ్గర. మీరంతా ఒక అసోసియేషన్ లానా? మీరంతా
చెన్నై నుంచి లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్.
ఏంటిది?
ఇదంతా అక్కడ శివకాశ.
50 రూపీస్.
దాన్ని
ఇది
అట్లా తెలియదు, ఫస్ట్ టైం పెట్టా. ఇదేంది, మ్యూజిక్ వస్తుందా? అది రాకెట్ మ్యూజిక్ వస్తుంది.